Good morning friends. ఏంటి పొద్దున్నే వాటర్ చూపెడుతుంది అనుకుంటున్నారా? చిన్న చిట్కా అండి. చక్కగా లైట్గా వేడి చేసి కొంచెం చల్లార్చాక అందులో ఇది వేసుకోవాలి. ఏంటి ఇది? జిందా తిలిస్మాత్ అండి. చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు ఇచ్చేది. ఇది తాగితే ఈ సీజన్లో చాలా బెటర్ అండి. ఈ వర్షాకాలం జలుబు, దగ్గు, నీరసం అలాంటివి ఏమి ఉండవు. మినిమం రోజుకు ఒక్కసారైనా గోరువెచ్చగా చేసి చల్లార్చాలి మొత్తానికి. మామూలు వాటర్లో ఇలా వేసుకుని అలా తాగకండి, మళ్ళీ ఎఫెక్ట్ వస్తుంది. చిన్నగా మూడే మూడు చుక్కలు మన జలుబును బట్టి, లేకపోతే రెండు చుక్కలు రెండు చుక్కలు వేసుకొని కలపద్దండి. కలిపితే మొత్తం సీసకంటుద్ది, గ్లాసు కంటుద్ది, మీరు పోసుకునేదానికి బాగోదు. కలపకుండా చల్లారినాక నీళ్ళల్లో రెండు చుక్కలు వేసుకొని ఒక్కటి గుడకలో తాగేయాలి. అలా తాగేశారనుకో చాలా అంటే చాలా మంచిదండి. ఇలాంటి చిట్కాల కోసం కవితని ఫాలో అవ్వండి.